ఇది బెంగళూరులో మేము ఉన్న అపార్ట్మెంట్స్, బసవనగరలో గోల్డెన్ వుడ్ అపార్ట్మెంట్స్. ఇది ఇది ఒక కమ్యూనిటీ టైపే, త్రీ బ్లాక్స్ ఉంటాయి. బిల్డింగ్ కొంచెం పాతగానే కనిపిస్తున్నా కానీ ఇందులో లేని ఫెసిలిటీ అంటూ లేదండి. ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది, twenty four hours current, twenty four hours water, swimming pool ఉంది, జిమ్ ఉంది, కిడ్స్ కి ప్లే ఏరియా ఉంది, ఫంక్షన్ హాల్ ఉంది, twenty four hours C C camera monitoring ఉంది. మార్నింగ్ నైన్ నుంచి ఫైవ్ మధ్యలో క్లీనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. ఇవన్నీ మేనేజ్ చేసి మెయింటైన్ చేయడానికి ఒక కమ్యూనిటీ కూడా ఉంది. ఓవరాల్ గా ఈ అపార్ట్మెంట్ హిస్టరీ. ఇక్కడ ఉన్న రోజులు ఏ రోజు ఎప్పుడు ఏ టైంలో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదు మేము. కానీ ఇల్లు వెకేట్ చేశాక ప్రాబ్లం ఫేస్ చేసాం. మోసం చేసే వాళ్ళు ఎప్పుడు మన చుట్టూనే ఉంటారండి, మనమే గ్రహించలేము అంతే. బెంగళూరులో మీరు ఎక్కడ ఇల్లు రెంట్ తీసుకున్నా వన్ ఇయర్ అడ్వాన్స్ పే చేయాల్సి వస్తుంది. సో మేము కూడా వన్ ఇయర్ అడ్వాన్స్ పే చేసాము. ఫైనల్ గా ఇల్లు వెకేట్ చేసినప్పుడు లెవెన్ మంత్స్ రెంట్ రిటర్న్ ఇస్తారు, వన్ మంత్ రెంట్ రిటర్న్ ఇవ్వరండి. ఇది చాలా కామన్, ఇది ప్రతి చోట జరిగేదే. ఆ వన్ మంత్ రెంట్ తో వాళ్ళు మళ్ళీ ఇంటికి పెయింట్స్ వేయించడం, నెక్స్ట్ వాళ్ళకి రెంట్కి ఇవ్వడానికి ఇల్లు రెడీ చేస్తారు, మన డబ్బులతోనే చేస్తారు. ఇది మేము ఎక్స్పెక్ట్ చేసిందే. బెంగళూరుకి మూవ్ అవ్వాలని అనుకున్నప్పుడు హౌస్ సర్చింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ బాగుందని డిసైడ్ అయ్యాం, ఇక్కడ దిగాలని డిసైడ్ అయ్యాం. కాకపోతే ఓనర్ ఇక్కడ ఉండడు, జస్ట్ అకౌంట్ నెంబర్ ఇస్తాము, అకౌంట్ లో మనీ ట్రాన్స్ఫర్ చేయాలి ఎవ్రీ మంత్ అని చెప్పారు. మొత్తం ఏదన్నా కరెంట్ ప్రాబ్లం రావటం, ఇంకేదన్నా రిపేర్స్ అట్లా ఏదన్నా ప్రాబ్లం అనిపించినా కమ్యూనిటీ వాళ్ళకి కంప్లైంట్ చేస్తే వాళ్ళు వెంటనే సార్ట్ అవుట్ చేసేవాళ్ళు. ఏ రోజు ఎప్పుడు ఓనర్తో మాట్లాడటం కానీ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ మా దగ్గర లేవు. అయితే ఇల్లు వెకేట్ చేశాక ఈ కమ్యూనిటీ అతను చెప్పడం ఏంటంటే, ఓనర్ ఇంట్లో అదర్ వర్క్లు కూడా చేయించుకున్నాడు, చాలా ఖర్చు అయింది, అవన్నీ మీరే పెట్టుకోవాలని అంటున్నాడు. మీకు just three months or four I think four months rent మాత్రమే రిటర్న్ వస్తుంది అని చెప్పారు. నెలకి ఇరవై వేలు చొప్పున సంవత్సరం రెంట్ అంటే ఎంత చెప్పండి? అందులో ఒక నెల రెంట్ ఉంచుకుని మిగిలింది వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్న టైంలో మూడు నాలుగు నెలలు రెంట్ ఇస్తాము, మిగతాదంతా ఖర్చు అయిపోయింది, అది మీరే పెట్టుకోవాలి అని అంటే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? గట్టిగా అడుగుదామా అంటే బెంగళూరు నుంచి వచ్చేసాం. ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వరు. డైరెక్ట్ గా ఓనర్ తో మాట్లాడదామా అంటే ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ లేవు మన దగ్గర. నిజంగా ఓనరే అలా చెప్తున్నాడా లేదా ఈ మధ్యవర్తి ఈ కమ్యూనిటీ అతను డబ్బులు నొక్కేయడానికి అట్లా చెప్తున్నాడో కూడా అర్థం కాని పరిస్థితి. ఆల్మోస్ట్ ఇల్లు వెకేట్ చేసి హైదరాబాద్ మూవ్ అయిపోయి త్రీ మంత్స్ స్ట్రగుల్ తర్వాత మా డబ్బులు మాకు వచ్చినాయండి. చాలా గట్టిగా గొడవ పెట్టుకుని పోలీస్ కంప్లైంట్ ఇస్తాము అన్న దాకా వెళ్తే గానీ మా డబ్బులు మాకు రాలేదు. మీ అందరికీ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఏదైనా డైరెక్ట్గా డీల్ చేయండి. ఏ విషయంలోనైనా, రిలేషన్స్లో అయినా, బిజినెస్లో అయినా, ఎక్కడైనా మూడో వ్యక్తి ఉండడం అనేది చాలా డేంజర్. ప్రతి ఒక్కరి లైఫ్లోనూ మోసం జరగడం, మోసపోవడం అనేది చాలా కామన్గా అయిపోయింది. మనం ఏదైనా నష్టపోయినా, మనకి ఏదైనా మోసం జరిగినా నలుగురికి చెప్పాలండి. దానివల్ల ఇంకొక నలుగురు మోసపోకుండా నష్టపోకుండా ఉంటారనేది నా అభిప్రాయం.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరో వీడియోతో కలుద్దాం. Stay tuned to Mana Muchatlu.